కాంచన అనన్య గురించి అన్ని నిజాలు చెప్పడంతో వాళ్ళిద్దరిని రోహిత్ బయటకు గెంటేస్తున్నట్టు విశ్వనాథం కలగంటాడనమాట. ఇంకా అనన్య వచ్చేసి, ఏంటి నాన్న మా అమ్మ గురించి నిజాలు బయటకు చెప్తే నన్ను కూడా బయటకు గెంటేస్తే నా కాపురం కూడా కూలిపోయిద్ది కదా, అదే కదా ఆలోచిస్తున్నావు నువ్వు, ఈసారి అయితే మా అమ్మ తప్పునైతే క్షమించండి అనేసి అనన్య ఏడవడంతో విశ్వనాథం అయితే ఇంకా ఏమీ చెప్పకుండా ఇంట్లో వాళ్ళకి బయట నుంచి బయట నుంచే బయటికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా దర్శన్ అయితే సమీరను కలిసి, చూడు సమీర, అమ్మ అయితే శరణ్యతో హనీమూన్కి వెళ్ళమంటుంది, అసలు ఆ శరణ్య అంటేనే నాకు ఇష్టం లేదు, అమ్మ నా రైట్స్ను కూడా లాగేసుకుంటుంది అనేసి దర్శన్ బాధపడుతూ చెప్తాడనమాట. అసలు దర్శన్ నువ్వు మీ అమ్మ చెప్పినట్టే శరణ్యతో హనీమూన్కి వెళ్ళు అనేసి సమీర ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుందన్నమాట. అలాగే అని చెప్పేసి దర్శన్ ఇంటికి వెళ్తాడు. ఇంకా ఆనంద్ అయితే, నాన్న దర్శన్ నువ్వైతే శరణ్యతో హనీమూన్కి వెళ్ళు, నేను అన్ని ఏర్పాట్లు చేశాను అనేసి ఆనంద్ చెప్పగానే దర్శన్ సరే అమ్మా నువ్వు చెప్పినట్టే వెళ్ళి ఇంకా శరణ్యకి నాకు మధ్య ఉన్న దూరాన్ని అయితే తగ్గిస్తాను, మేమిద్దరం అయితే ఒకరినొకరిని అర్థం చేసుకొని అయితే తిరిగి ఇంటికి వస్తాము అనేసి దర్శన్ చెప్పగానే ఇంకా శరణ్య పైన నిలబడి ఆనందపడుతూ ఉంటుందన్నమాట. అమ్మ శరణ్య నువ్వు కూడా బట్టలు సర్దుకో అనేసి ఆనంద చెప్పగానే శరణ్య సరే అని లోపలికి వెళ్తుంది అనమాట. ఇంకా ఎలాగైనా ఈ శరణ్యని హనీమూన్ కని తీసుకెళ్ళి అక్కడైతే వదిలించుకొని వస్తాననేసి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. అసలు ఆనంద్ చెప్తే దర్శన్ వినడు హనీమూన్కి వెళ్ళమని, అదే సమీర చెప్తే వింటాడనమాట. అటు నుంచి లాక్కొచ్చారనమాట డైరెక్టర్ అయితే. అసలు ఏదైనా కానీ మనం జరగదు అనకుండా ఒక స్టెప్ ముందెయ్యాలండి, ఆ తర్వాత అయితే దానంతటా అదే జరిగిద్ది మనం చేసేది మంచి పని అయితే. ఇక్కడ ఆనంద్ చేసింది కూడా అదే, ఆనంద్ ఒక స్టెప్పుగా ముందేసింది దర్శన్ శరణ్యని కలపడానికి. ఇంకా డైరెక్టర్ అయితే సమీర ద్వారా అయితే ఇంకా స్టోరీని లాక్కొచ్చాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.